హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ WRITER MARY JASMIN YANAKA. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక హెయిర్ ఆయిల్ని అయితే నేను తయారు చేయబోతున్నాను. అది ఎలా తయారు చేస్తానో చూసేయండి. నేను హెయిర్ ఆయిల్ తయారు చేయడానికి రీజన్ ఏంటంటే నాకు హెయిర్ కొంచెం రెడ్గా అయిపోయింది, తర్వాత అక్కడక్కడ వైట్ హెయిర్ వచ్చేసింది. కాబట్టి నేనైతే ఇది ట్రై చేద్దాం అనుకుంటున్నాను. హెయిర్ గ్రోత్కి కూడా ఇది ఈ ఆయిల్ మంచిదని విన్నాను, కాబట్టి నేను తయారు చేయబోతున్నా. నేనైతే భృంగరాజు చెట్టు నుండి అయితే ఈ ఆయిల్ని తయారు చేస్తున్నాను. అదే అండి గుంటగరడాకు. భృంగరాజు మొక్క అయితే మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క. హెయిర్కి ఇది చాలా బాగుంటుంది, చాలా జుట్టుకు ఈ నూనె బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడైతే hair oil making process start. Okay, నూనె తయారు చేసే విధానం ఇప్పుడు చూపిస్తా, చూసేయండి. ముందుగా ఈ ఈ ఆకులన్నీ తెంపి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా ఆకులాకులు తెంపేసుకున్న ఆకుని శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలి. మంచిగా నీటిలో కడుక్కొని పక్కకు తీసేసుకుందాం. నేనైతే శుభ్రంగా కడుక్కొని ఆకునైతే ఈ చల్ల గిన్నెలోకి అయితే వేసి పెట్టాను. మార్నింగ్ మిక్సీ పడదామంటే మార్నింగే కరెంట్ పోయింది, ఇప్పుడే వచ్చింది కరెంటు. కానీ ఇప్పుడు మిక్సీ పట్టేద్దాము. చూడండి, అప్పుడెప్పుడో కడిగి పెట్టాను కాబట్టి ఆకు కొంచెం బ్లాక్ అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే మిక్సీ పట్టేసా. చూడండి, మరొకసారి తిప్పేద్దాం, ఇంకొకసారి మెత్తగా చేద్దాము. మళ్ళీ పట్టాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక చిన్న డేక్షా అయితే పెట్టుకున్నాను. ఆ చిన్న డేక్షా అయినా ఏదైనా సరే మందం ఉండాలి. మందంగా ఉంటేనే మాడిపోదు, ఆ పల్చగా ఉంటే తొందరగా మాడిపోతుంది. నేనైతే ఇప్పుడు దాన్ని గిన్నెను పెట్టేసి ఇందులోనైతే ఆయిల్ పోస్తున్నాను. నేనైతే ఇక్కడ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే తీసుకున్నాను, అలా కొబ్బరి నూనె తీసుకున్నాను. ఇప్పుడు అసలు ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అసలు ఈ ఆకు ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. నాన్నని తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఈ ఆయిల్ని తయారు చేసిన తర్వాత నేను ఒక త్రీ ఫోర్ వీక్స్ వాడిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వస్తే మిమ్మల్ని వాడమని చెప్తాను. ఇప్పుడైతే జస్ట్ వీడియో ఈ ఆయిల్ని ఎలా తయారు చేయాలో అనేది అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే వాడమని చెప్పట్లేదు. ఇప్పుడు ఆయిల్ గిన్నెనైతే స్టవ్ పై పెట్టి సిమ్లో పెట్టాను మంట అయితే. ఇప్పుడు ఇది హీట్ ఎక్కింది. ఇప్పుడు హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఇందులో మిక్సీ పట్టుకున్న ఆకైతే వేసేద్దాం. అలాగే పూర్తిగా ఆకు మొత్తం అయితే మిక్సీ పట్టిన ఆకు మొత్తం అయితే వేసాను. ఇప్పుడు చూడండి, అసలు ఇది ఈ ఆయిల్కి ఇది సరిపోదు అనుకున్నా నేను, కానీ ఇట్లా మరుగుతుంటే ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఫస్ట్ అయితే సరిపోదేమో అనుకున్నాను. ముందే వర్షం పడుతుంది, నూనె కొనక రావడానికి కూడా కుదరదు. ఇప్పుడే కరెంటు కూడా పోయింది. కానీ ఈ వీడియోనైతే నేనైతే లైట్ పెట్టుకొని, ఫోన్ లైట్ పెట్టుకొని అయితే చేస్తున్నాను. మొత్తం క్లియర్గా తీయలేకపోతున్నా. మార్నింగ్ టైం అయితే మంచిగా చూపించేదాన్ని, ఏదో ఇలా తీసాను చూడండి. మొత్తానికైతే ఆయిల్ అయితే ఇది.
ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఈ ఆయిల్ అందరికీ పడుతుందా అంటే అది నేను చెప్పలేను. ఎందుకంటే నాకు మందార పువ్వుల నూనె అయితే పడదు. అది పెట్టుకుంటే జుట్టు అంతా ఊడిపోతుంది, ఫుల్గా హెయిర్ ఫాల్ అవుతుంది. అలాగే ఈ ఆయిల్ కూడా పడుతుందో లేదో కూడా తెలియదు, ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా. కానీ చాలామంది చెప్పారు మందార పూల నూనె పెట్టుకుంటే, మందార పూలతో తయారు చేసిన నూనె పెట్టుకుంటే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందని. కానీ నాకు మాత్రం అది అస్సలు యూజ్ అవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.